Hi guys, welcome back to our channel local boy Raju. ఈరోజు అయితే మంచి బైక్తో అయితే మళ్ళీ మేము ముందడికి రావడం జరిగింది. వీడియో పెట్టగానైతే ఇప్పటి దగ్గర దగ్గర ఐదారు రోజులు అయితే అవుతుంది. ఎందుకంటే మన దగ్గరకు ఒక మంచి వెహికల్ వచ్చిన తర్వాతనే మీకు వీడియో పోస్ట్ చేద్దామని ఆగిన. మన కామెంట్లో చూసుకున్నట్టయితే ఒకళ్ళైతే వన్ ఫిఫ్టీ కావాలని చాలామంది అయితే కామెంట్ పెట్టిండ్రు. మంచి మోడల్ బండి, మంచి కండిషన్ ఉన్న బండి కావాలని అయితే చాలామంది కామెంట్స్ పెట్టిండ్రు. వాళ్ళు కామెంట్స్ పెట్టిండ్రు కాబట్టి మంచి పల్సర్ బైక్ అయితే మన ముందడికి రావడం జరిగింది. ఇక మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్క పొంటి బెల్ ఐకాన్ వస్తుంది. ఆ బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తుంది. ఆ బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోకపోతే మాత్రం కొంచెం నోటిఫికేషన్ లేట్గా వస్తుంది. ఆ బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అలాగే మన వీడియోని అయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మాత్రం అస్సలే మర్చిపోకండి. ఎందుకంటే లై మీరు లైక్ చేయడం ద్వారా ఇంకొకరికి తక్కువ బడ్జెట్లో బైక్స్ కావాలనుకునే వాళ్ళకు మన వీడియో ముందుగా రీచ్ అవుతుంది అన్నట్టు. ఓకే, ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ బండి మోడల్ వచ్చేసి two thousand twenty two model vehicle. ఇది పల్సర్ వన్ ఫిఫ్టీ. ఇప్పుడు కొత్త బండి చూసుకున్నట్టయితే దగ్గర దగ్గర లక్ష యాభై లక్ష నలభై దాకా ఉన్నది. ఇప్పుడు ఇది మన దగ్గరికి వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి fifty five thousand, only fifty five థౌజండ్కి ఉన్నది. ఇది రీడింగ్ కూడా పెద్ద ఏం తిరగలేదు. ఒకసారి మీరు దగ్గరికి వచ్చి చూసుకోవచ్చు. ఓన్లీ ముప్పై మూడు వేలు మాత్రమే తిరిగింది రీడింగ్. దీని ఇంజన్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నది. హారన్లు కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇక టైర్ల పరంగా చూసుకున్నట్టయితే ఒకసారి మీరు దగ్గరికి వచ్చి చూసుకోవచ్చు. టైర్లు కూడా టైర్లు కూడా ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉన్నాయి టైర్లు. ఇక ఫ్రంట్ టైర్ కూడా ఒకసారి మీరు అయితే అక్కడికి వెళ్ళి చూసుకోవచ్చు. ఫ్రంట్ టైర్ కూడా ఒక మ్యాక్సిమం ఓ ఎయిటీ పర్సెంటేజ్ ఉన్నది. ఇక బండి అయితే ఇప్పుడే వచ్చింది కాబట్టి మేమైతే ఎటువంటి వాషింగ్ కూడా చేయలేదు. ఎందుకంటే మన దగ్గరికి వెహికల్ వచ్చుడుతోనే మీకైతే వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు వీడియో చూస్తున్నారు కానీ ఒక చిన్న సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. ఎందుకంటే మీరు లైక్ చేస్తే మేము ఇంకా కొంచెం మంచిగా వీడియో తీయడానికైతే మేము ప్రయత్నిస్తాం. ఒకసారి బండి ఓవరాల్గా మొత్తం ఒకసారి చుట్టూ చూసుకోండి. మీరు ఎక్కడ స్క్రాచెస్ కానీ ఏమైనా, మీరు దూరం నుంచి అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీరైతే దూరం నుంచి అయితే రాకండి. ఎందుకంటే ఈ లోకల్ వాళ్ళ గ్రూప్స్ నుంచి అయితే చాలామంది రావడం జరుగుతుంది. మీకు అంతగా కావాలనుకుంటేనైతే మీరు మన ఛానల్లో కింద కామెంట్ చేయండి, మీ లొకేషన్ ఎక్కడ అనేది మేము మేము పక్కా రిప్లై ఇస్తాం. అలాగే మన కన్సల్టెన్సీ ఆఫీస్.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం. ఎందుకంటే ఎందుకు చేయమంటున్నాం అంటే ఇంతగాని లైక్ సబ్స్క్రైబ్ మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నాం అంటే మీరు సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేస్తేనే మేము ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికైతే పక్కా మేము ముందుకు ముందుకు రావడానికైతే ట్రై చేస్తాం. ఎందుకంటే మీరు వీడియో చూస్తున్నారు కానీ ఒక చిన్న లైక్ చేయడమే మర్చిపోతున్నారు. ఎందుకంటే మీరు ఎక్కడికో వెళ్ళి అక్కడ బైక్ ఉందా లేదా మీకు తెలియదు కదా కరెక్ట్గా. అందుకే మీరు ఎక్కడికో వెళ్ళిన తర్వాత మూడు నాలుగు వందలు పెట్రోల్కైనా బస్కైనా దేనికైనా ఛార్జెస్ అవుతాయి. మేము జస్ట్ మిమ్మల్ని అడిగేది ఒక చిన్న లైక్. ఎందుకంటే మీకు బైక్ నచ్చింది అనుకో, మీకు ఇక్కడ మీరు మాకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయండి, అలాగే మన వీడియో కింద కామెంట్ చేయండి ఉందా లేదా అని మీకు రిప్లై ఇస్తాం. మీరు అక్కడికి వెళ్ళి ఒక ఐదు ఆరు వందలు నార్మల్గా వేస్ట్ అవుతాయి కదా. అందుకనే మన వీడియోకి ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు బైక్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే చేసుకోండి. అలాగే బైక్ ఎవరికైనా మీకు అవసరం లేకున్నా వేరే వాళ్ళకి ఎవరికైనా బైక్ కావాలనుకుంటే వాళ్ళకి వీడియో షేర్ చేయండి. ఓకే, ఇక వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నా. ఇక నచ్చితేనైతే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే.